Telangana లో ప్రభుత్వ నిధులతో ప్రభుత్వ స్థలంలో ఒక వెనుకబడిన కులానికి చెందిన వారి ఆత్మగౌరవం కోసం ఒక భవనం కట్టారు. లక్ష్యం చాలా గొప్పది, ఆ సమాజ సంక్షేమం, వాళ్ళ అభివృద్ధి. కాని దాని ప్రారంభోత్సవం రోజునే సీన్ మొత్తం మారిపోయింది. ఆ భవనాన్ని ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్ నడపడానికి కేటాయించినట్లు ప్రకటించారు. ఇది ఇది ఎలా జరిగింది? సంక్షేమం కోసం కట్టిన భవనం వ్యాపారం వైపు ఎలా మళ్ళింది?
ఈరోజు మనం సరిగ్గా ఇదే విషయం గురించి కొంచెం లోతుగా చర్చిద్దాం. మన దగ్గర కొన్ని ప్రభుత్వ పత్రాలున్నాయి, ముఖ్యమంత్రికి రాసిన లేఖలున్నాయి, ఇంకా ఈ వ్యవహారంతో సంబంధమున్న వ్యక్తుల మధ్య జరిగిన కొన్ని ఆసక్తికరమైన ఫోన్ సంభాషణలు కూడా ఉన్నాయి. వీటి ఆధారంగా ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆత్మగౌరవ భవనాల అసలు ఉద్దేశమేమిటి, సామాజిక సంక్షేమానికి వ్యాపార ప్రయోజనాలకు మధ్య జరుగుతున్న ఈ సంఘర్షణను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇది కేవలం ఒక భవనం కాదు, ఒక ఆలోచన ఎలా దారి తప్పుతుందో చెప్పే ఒక ఉదాహరణ అన్నమాట.
సరే, అయితే కథ మొదటినుంచి మొదలు పెడదాం. ఈ ఆత్మగౌరవ భవనాల ఆలోచన అసలు ఎలా పుట్టింది? ప్రభుత్వం ఎందుకు ఈ ప్రాజెక్టును చేపట్టింది?
ఈ ఆలోచన వెనుక ఉన్న ఉద్దేశమైతే చాలా మంచిది. వెనుకబడిన కులాలకు, అంటే బీసీలకు, రాజధానిలో తమకంటూ ఒక సామాజిక, సాంస్కృతిక కేంద్రం ఉండాలనేది లక్ష్యం. దీనికోసం ప్రభుత్వం భూమిని, నిధులను కేటాయించింది. మన దగ్గర రెండు వేల ఇరవై ఒకటి నాటి ఒక ప్రభుత్వ మెమో ఉంది. దాని ప్రకారం వివిధ బీసీ కుల సంఘాలకు హైదరాబాద్ చుట్టుపక్కల చాలా ఖరీదైన భూములను కేటాయించారు.
ఓ
ఇప్పుడు మనం చర్చిస్తున్న ఈ కోకాపేట ప్రాజెక్టు విషయానికొస్తే, రెండు వేల పదిహేడులోనే ప్రభుత్వం పది ఎకరాల భూమిని పది కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసింది.
పది ఎకరాలు, పది కోట్లు అంటే ఇది చాలా పెద్ద ప్రాజెక్ట్ అన్నమాట.
అవును, చాలా పెద్దది.
ఈ పది ఎకరాలను ఎలా విభజించారు?
అందులో ఐదు ఎకరాలు కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ కోసం, మరో ఐదు ఎకరాలు గొల్ల కమ్యూనిటీకి చెందిన శ్రీకృష్ణ భవన్ ట్రస్ట్ కోసం కేటాయించారు. ఇక్కడ పత్రాల్లో ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది.
ఏమనుంది?
ఈ భవనాలు ఆయా కులాల విద్యార్థులకు హాస్టల్ వసతి, కమ్యూనిటీ సమావేశాలు, నైపుణ్యాభివృద్ధి శిక్షణ ఇలాంటి సంక్షేమ కార్యక్రమాల కోసం ఉపయోగపడాలి అని.
అంటే కాగితాల మీద అంతా చాలా క్లియర్గా ఉంది. కురుము విద్యార్థి హాస్టల్ ట్రస్ట్ చైర్మన్ ఎగ్గె మల్లేశం కూడా భవనం పూర్తయ్యాక దానిని తమ ట్రస్టుకు అప్పగించాలని ప్రభుత్వానికి లేఖ రాశారు కదా?
అవును, అక్టోబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ఆయన రాసిన లేఖ మన దగ్గరుంది. అందులో నిర్మాణం పూర్తయిన భవనాన్ని వెంటనే కుర్మ విద్యార్థి హాస్టల్ ట్రస్టుకు కేటాయించాలని కోరారు. ఆ లేఖలో కూడా ఎక్కడా ప్రైవేట్ సంస్థలకు లీజుకు ఇచ్చే ప్రస్తావన లేదు. అప్పటిదాకా అంత ప్రభుత్వ అసలు ఉద్దేశానికి అనుగుణంగానే నడుస్తున్నట్టు కనిపించింది.
మరి అలాంటప్పుడు ఇంత సవ్యంగా సాగుతున్న విషయంలో వివాదం ఎక్కడా, ఎలా మొదలైంది? ప్రారంభోత్సవం రోజున సీన్ మొత్తం మారిపోయింది అన్నారు. అసలు ఆ రోజు ఏం జరిగింది?
ఆ అసలు కథ అక్కడే మొదలైంది. డిసెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఆ రోజు భవన ప్రారంభోత్సవం జరిగింది. ఆ కార్యక్రమానికి హాజరైన ప్రొఫెసర్ కంచె ఐలయ్య గారు ఆ తర్వాత డిసెంబర్ ముప్పై ఒకటిన ముఖ్యమంత్రికి ఒక లేఖ రాశారు. అరం ప్రారంభోత్సవ వేదికపైనే ఈ భవనాన్ని నారాయణ అనే ఒక ప్రైవేట్ విద్యాసంస్థకు ఇంజనీరింగ్ కాలేజీ నడపడానికి లీజుకు ఇస్తున్నట్లు ప్రకటించారట.
ఏంటి, వేదిక మీదే చెప్పేశారా?
అవును. ఇది విన్న చాలామంది కులసంఘ సభ్యులు షాక్ అయ్యారు.
ఇది వింటుంటేనే చాలా నాటకీయంగా ఉంది. ఒక సంక్షేమ భవనం ప్రారంభం రోజే ఒక ప్రైవేట్ కాలేజ్గా మారిపోయిందని ప్రకటించడమా? మన దగ్గరున్న ఆడియో సంభాషణలో కూడా ఇదే విషయం ఉందా?
అవును, చాలా స్పష్టంగా ఉంది. ఒక ఫోన్ సంభాషణలో ఒక కులసంఘ సభ్యుడు ఈ లీజు వివరాలను కూడా చెబుతున్నారు. పదిహేను సంవత్సరాల కాలానికి లీజుకు ఇచ్చారని.
పదిహేను సంవత్సరాలకా?
అవును. అంతేకాదు, మొదటి నాలుగేళ్లపాటు నెలకు దాదాపు ఎనభై లక్షల రూపాయలు నారాయణ సంస్థ ట్రస్టుకు చెల్లిస్తుందని ఆ సంభాషణలో ఉంది.
ఎనభై లక్షలు?
అవును. ఇక్కడే అసలు ప్రశ్న మొదలైంది. ప్రభుత్వ భూమి, ప్రభుత్వ నిధులతో కట్టిన భవనాన్ని ఒక లాభాపేక్షతో నడిచే ప్రైవేట్ సంస్థకు ఎలా ఇస్తారు? ఇక్కడే నైతిక, చట్టపరమైన ప్రశ్నలు మొదలయ్యాయి.
నిజమే, ప్రభుత్వ లక్ష్యానికి జరిగిన ప్రకటనకు మధ్య అసలు పొంతన లేదు. సరే, ముందుగా ఈ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్న వారి వాదనలు చూద్దాం. ప్రొఫెసర్ ఐలయ్య గారు తన లేఖలో చాలా స్పష్టంగా కొన్ని సూచనలు చేశారు కదా?
అవును, ఆయన వాదన చాలా సూటిగా, నిర్మాణాత్మకంగా ఉంది. ప్రభుత్వ భూమిలో ప్రజాధనంతో కట్టిన సామాజిక సంక్షేమ భవనాలను ఒక ప్రైవేట్ వ్యాపారానికి ఇవ్వడమనేది ప్రాథమికంగా తప్పు అని ఆయన వాదన.
హ్మ్.
దానికి బదులుగా ఆ భవనాన్ని సమాజానికి నిజంగా ఉపయోగపడేలా ఎలా మార్చవచ్చో నాలుగు ప్రత్యామ్నాయాలను సూచించారు.
అవేంటి?
ఒకటి, హైదరాబాద్లో ఉండి సివిల్ సర్వీసెస్, ఇతర పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే పేద విద్యార్థులు, యువతీ యువకులకు హాస్టల్ వసతి కల్పించడం.
హ్మ్.
రెండు, యువతకు మేధోపరమైన నాయకత్వ శిక్షణ ఇవ్వడం, అంటే spoken English, writing skills, computer శిక్షణ లాంటివి. మూడు, రాష్ట్రంలోని అన్ని జిల్లాల నుండి వచ్చే కురుమ ప్రజలకు ఒక సమావేశ స్థలంగా, ఒక కమ్యూనిటీ హాల్గా ఉపయోగించడం.
ఓకే.
నాలుగోది, కుల వృత్తులకు, సాంస్కృతిక సంస్థలకు, అంటే సంగీతం, నృత్యం వంటి వాటిలో శిక్షణ ఇవ్వడానికి భవనాన్ని వాడాలి అని.
ఇవన్నీ సమాజానికి నేరుగా, ప్రత్యక్షంగా ఉపయోగపడే పనులు. అంటే భవనాన్ని ఒక సేవా కేంద్రంగా చూడాలంటున్నారు.
ఖచ్చితంగా. ఒక్కసారి ఆలోచిస్తే ఈ రెండు నమూనాలు ఎంత భిన్నంగా ఉన్నాయో తెలుస్తుంది. ఒకటి భవనాన్ని సేవా కేంద్రంగా చూస్తే, మరొకటి ఆదాయ వనరుగా చూస్తోంది. సంఘర్షణ మొత్తం ఈ రెండు దృక్పథాల మధ్యే ఉంది.
ఆడియో సంభాషణలలోని కులసంఘ సభ్యుల అభిప్రాయం కూడా ఇలాగే ఉందా?
వాళ్ళు ఇంకా తీవ్రంగా స్పందించారు. ఎగ్గె మల్లేశం, అంటే ఆ ట్రస్ట్ చైర్మన్, తన అనుచరులతో కలిసి ఏకపక్షంగా, రహస్యంగా ఈ నిర్ణయం తీసుకున్నారని ఆరోపించారు.
దీనిపై మిగతా కుర్మ సంఘాలతో ఎటువంటి చర్చ జరపలేదని వాళ్ళంటున్నారు. ఇది చాలా బర్నింగ్ ఇష్యూ నడుస్తుంది సార్ Telangana లో అని ఆ సంభాషణలో ఒక వ్యక్తి పదే పదే అన్నారు. వారి మాటల్లో ఆవేదన, ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తున్నాయి.
మన దగ్గరున్న ఇంకో ఆడియో క్లిప్లో ఒక వ్యక్తి నేరుగా నారాయణ సంస్థ ప్రతినిధితోనే మాట్లాడుతున్నట్టుంది కదా?
అవును, అని చాలా ఆసక్తికరమైన సంభాషణ. అందులో ఒక కులసంఘ సభ్యుడు నారాయణ సంస్థ ప్రతినిధి అని భావిస్తున్న వ్యక్తికి ఫోన్ చేసి, ఈ డీల్ ఇల్లీగల్, ఇది కురుముల ఆస్తి, మా సంక్షేమం కోసం కట్టింది, మీకు అక్కడ ఏం యూజ్ లేదు, అనవసరంగా ఇన్వాల్వ్ అవ్వకండి అని చాలా గట్టిగా, స్పష్టంగా హెచ్చరించారు.
అంటే క్షేత్రస్థాయిలో వ్యతిరేకత చాలా బలంగా ఉందన్నమాట.
అవును.
సరే, వ్యతిరేకతైతే స్పష్టంగా తెలుస్తోంది. కాని ప్రతి కథకు రెండు వైపులా ఉంటాయి. ఈ నిర్ణయం తీసుకున్నవారు ఏదో ఒకటి ఆలోచించే ఉంటారు కదా. వాళ్ల వైపు నుంచి చూస్తే దీని వెనుక ఉన్న కారణాలు ఏమై ఉండొచ్చు?
అంటే ప్రత్యక్షంగా ఎవరూ మీడియా ముందు దీనిపై మాట్లాడలేదు. కానీ మన దగ్గరున్న ఒక ఫోన్ సంభాషణలో దీనికి సంబంధించిన ఒక ముఖ్యమైన క్లూ దొరికింది. ఒక వ్యక్తి ప్రభుత్వ ఉత్తర్వు అంటే జీవో కాపీ గురించి అడిగినప్పుడు అవతలి వ్యక్తి దానికి సమాధానమిస్తూ ఆ జీవోలో ఏముందో వివరించారు.
ఏముందని చెప్పారు?
అతని మాటల్లోనే చెప్పానంటే, only only hand over to chairman Kurma Vidyarthi Trust. On behalf of government he can act and he can give అని ఉంది.
ఒక్క నిమిషం. ప్రభుత్వం తరపున చైర్మన్ చర్యలు తీసుకోవచ్చు అనడం కొంచెం అస్పష్టంగా ఉంది. అంటే ప్రభుత్వం ఆ భవనాన్ని ట్రస్ట్కు పూర్తిగా అప్పగించి దానిపై సర్వహక్కులిచ్చిందా, లేక కేవలం నిర్వహణా బాధ్యతలు మాత్రమే ఇచ్చిందా? ఆ తేడా చాలా ముఖ్యం కదా?
మీరు చాలా కీలకమైన ప్రశ్న అడిగారు. ఇక్కడే అసలు లీగల్ లూప్హోల్ దాగి ఉండవచ్చు. ప్రభుత్వం తరపున అనే పదం ప్రకారం చైర్మన్కు పూర్తి స్వేచ్ఛ ఉందని, ఆ భవనంతో ఏమైనా చేయవచ్చని, ఎవరికైనా ఇవ్వవచ్చని వాళ్ళు వాదిస్తున్నట్టున్నారు.
హ్మ్.
ఈ జీవోలు అనేవి ప్రభుత్వం అధికారికంగా జారీ చేసే ఆదేశాలు. వాటికి చట్టపరమైన విలువ ఉంటుంది. కాని వాటిలోని పదాలను ఒక్కోసారి తమకు అనుకూలంగా అన్వయించుకునే అవకాశం ఉంటుంది. బహుశా ఇక్కడ అదే జరిగి ఉండవచ్చు.
కానీ ఈ వాదనలో ఇంకో కోణం కూడా ఉంది కదా. ఇలాంటి ఒక పెద్ద భవనాన్ని నిర్వహించాలంటే కోట్లాది రూపాయలవసరం. జీతాలు, కరెంట్ బిల్లులు, మెయింటెనెన్స్, ఇవన్నీ ట్రస్ట్ ఎక్కడ్నుంచి తెస్తోంది? నెలకు ఎనభై లక్షల ఆదాయం వస్తే ఆ డబ్బుతో రాష్ట్ర వ్యాప్తంగా వందలాది మంది కుర్మ విద్యార్థులకు స్కాలర్షిప్లు ఇవ్వొచ్చు కదా. అది పెద్ద ప్రయోజనం కాదా?
ఇది చాలా బలమైన వాదన. బహుశా లీజును సమర్థించేవారు చెప్పే కారణం ఇదే కావచ్చు. ట్రస్ట్ దగ్గర భవనాన్ని నడిపేంత ఆర్థిక స్థోమత లేకపోవచ్చు. లీజు ద్వారా వచ్చే ఆదాయంతో ట్రస్ట్ కార్యకలాపాలను విస్తరించవచ్చు, ఎక్కువ మందికి సహాయం చేయవచ్చు అనేది వారి ఆర్థికపరమైన వాదన.
దీనికి తోడు ఆ లీజ్ ఒప్పందంలో ఇరవై మంది పేద ప్రతిభావంతులైన కురుమ విద్యార్థులకు నారాయణ కాలేజీలో ఉచిత విద్య అందించాలనే నిబంధన ఉందని కూడా సంభాషణలో ఉంది.
కేవలం ఇరవై మందికా? వందల కోట్ల విలువైన ఆస్తికి, పది కోట్ల ప్రభుత్వ నిధులతో కట్టిన భవనానికి ప్రతిఫలంగా ఇరవై ఉచిత సీట్లు అంటే చాలా తక్కువగా అనిపించడం లేదా?
వ్యతిరేక వర్గం వాదిస్తున్నది కూడా అదే. ఇది ఏమాత్రం సరిపోదని, ఇది కేవలం ఒప్పందాన్ని సమర్థించుకోవడానికి పెట్టిన ఒక చిన్న నిబంధన మాత్రమేనని వాళ్ళు అంటున్నారు. కాబట్టి ఇప్పుడు మన ముందు రెండు విభిన్న నమూనాలున్నాయి. ఒకటి, భవనాన్ని నేరుగా సేవల కోసం వాడటం. రెండు, భవనాన్ని లీజుకిచ్చి వచ్చిన డబ్బుతో సేవ చేయటం. ఏది సరైన మార్గం అన్నదే ఇక్కడ అసలు చర్చ.
ఈ కోకాపేట భవనం వివాదం ఒక్కటే ఇలా జరిగిందా, లేక ఇది ఒక పద్ధతి ప్రకారం జరుగుతోందా? ఎందుకంటే ఆడియో సంభాషణల్లో గతంలో జరిగిన కొన్ని సంఘటనల గురించి కూడా ప్రస్తావించారు.
అవును, ఇది చాలా ముఖ్యమైన పాయింట్. ఆ ఆడియో ఆధారాలు ఇదొక పద్ధతి అనే సూచన ఇస్తున్నాయి. గతంలో ఇలాగే కురుమ సంఘానికి చెందిన ఆస్తులను ప్రైవేట్ సంస్థలకి ఇచ్చిన రెండు సంఘటనలను వాళ్ళు చాలా స్పష్టంగా ప్రస్తావించారు. వీటి గురించి తెలిస్తే కోకాపేట విషయంలో వాళ్ళు ఎందుకింత ఆందోళన చెందుతున్నారో అర్థమవుతుంది.
అవేంటి ఆ రెండు సంఘటనలు?
మొదటిది మన్సూరాబాద్ కేస్. మన్సూరాబాద్లోని మూడు ఎకరాల కురుమ ట్రస్ట్ భూమిని బిర్లా ఓపెన్ మైండ్స్ అనే ఒక ప్రైవేట్ పాఠశాలకు లీజుకిచ్చారట.
ఓ స్కూల్కా?
అవును.
లీజ్కు ఇచ్చినప్పుడు పేద కురుమ విద్యార్థులకు సీట్లు ఇస్తామని చెప్పి ఉండొచ్చు, కాని వాస్తవంలో ఒక్క విద్యార్థికి కూడా ప్రవేశం కల్పించిన చరిత్ర లేదు అని ఆ సంభాషణలో ఒక వ్యక్తి ఆరోపించాడు. అంటే పేరుకే ట్రస్ట్ భూమి, ప్రయోజనం మొత్తం ప్రైవేట్ సంస్థకే దక్కిందన్మాట.
అంటే ఇది కేవలం అనుమానం కాదు, గతంలో జరిగిన ఒక అనుభవం అన్నమాట. అందుకే ఈసారి కోకాపేట విషయంలో ఇంత గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. గతం పునరావృతం అవుతోందేమోనన్న భయం వారిలో కనిపిస్తోంది. మరి రెండో సంఘటన?
రెండోది యాదగిరిగుట్ట కేసు. యాదగిరిగుట్ట సమీపంలోని మరో ఆస్తిని ఒక డిఫెన్స్ అకాడమీకిచ్చారని ఆడియోలో ఉంది. ఆ ఒప్పందం కూడా చాలా హడావుడిగా జరిగిపోయిందట. ఎలా జరిగిందో ఆ వ్యక్తి మాటల్లోనే చెప్తే, ఆ రోజే తీర్మానం చేశారు, ఆయన డబ్బులిచ్చేసిండు అక్కడే, చెక్కిచ్చేసిండు అక్కడే, అయిపోయింది.
అంత తొందరగానా?
అవును. అంటే ఎటువంటి విస్తృతస్థాయి చర్చ లేకుండా, పారదర్శకత లేకుండా కొద్దిమంది వ్యక్తులే నిర్ణయాలు తీసుకుంటున్నారని వారి ప్రధాన ఆరోపణ. ఈ రెండు ఉదాహరణలు చూస్తుంటే ఒక ప్యాటర్న్ స్పష్టంగా కనిపిస్తోంది. సామాజిక సంక్షేమం కోసం ఉద్దేశించిన ఆస్తులు నెమ్మదిగా ఆదాయాన్ని ఆర్జించే మార్గాలుగా, దాదాపు రియల్ ఎస్టేట్ వెంచర్లుగా మారుతున్నాయనే అభిప్రాయం కలుగుతోంది. ఆత్మగౌరవం అనే భావనను ఆదాయం అనే అంకెతో భర్తీ చేసే ప్రయత్నంలా అనిపిస్తోంది.
సరిగ్గా అదే.
ఈరోజు మనం చూసిన ఆధారాలను బట్టి ఈ ఆత్మగౌరవ భవనాల వెనుక ఉన్న అసలు ఆశయానికి, ఆచరణలో జరుగుతున్న దానికి పెద్ద అంతరం స్పష్టంగా కనిపిస్తోంది. సామాజిక సాధికారత, విద్య, సాంస్కృతిక అభివృద్ధి ఈ లక్ష్యంతో మొదలైన భవనాలు ఇప్పుడు కేవలం ఆదాయాన్ని ఆర్జించే వనరులుగా మారుతున్నాయనే వాదన బలంగా వినిపిస్తోంది. ఇక్కడ మనం ఎవరినీ తప్పుపట్టడం లేదు, కానీ ఈ రెండు విభిన్న దృక్పథాల మధ్య ఉన్న సంఘర్షణను విశ్లేషిస్తున్నాం.
అంతిమంగా మనం ఒక పెద్ద ప్రశ్నకు వస్తున్నాం. లీజు ద్వారా ఆదాయం సంపాదించి అందులో కొంత భాగాన్ని సంక్షేమానికి కేటాయించడం అసలు లక్ష్యాన్ని నెరవేరుస్తుందా, లేక భవనాన్ని నేరుగా సమాజానికి ఉపయోగపడేలా చేయడం ద్వారా, అంటే హాస్టల్, శిక్షణా కేంద్రం, సమావేశ మందిరంలా నడపడం ద్వారా వారి ప్రాథమిక ఉద్దేశ్యాన్ని నెరవేర్చాలా? ఏది ఎక్కువ మందికి ఎక్కువ కాలం ప్రయోజనం చేకూరుస్తుంది?
ఇది చాలా క్లిష్టమైన ప్రశ్న. దీనికి సులభమైన సమాధానం లేదు. అయితే చివరిగా వినేవారికి ఒక ఆలోచన రేకెత్తించే విషయముంది. రెండు వేల ఇరవై ఒకటి నాటి ప్రభుత్వం మెమో ఒకటి ఈ ఆస్తులను నిర్వహించడానికి ప్రతి కులం ఒకే ఉమ్మడి ట్రస్టును ఏర్పాటు చేసుకోవాలని సూచించింది.
ఓకే.
ఆ మెమోలోనే ఒక ముఖ్యమైన క్లాజ్ ఏమిటంటే, ఒకవేళ ఆ సమాజం ఐక్యంగా ఒక నిర్ణయానికి రాలేకపోతే ఆ ఆస్తుల నియంత్రణ ఎవరికివ్వాలో ప్రభుత్వమే నిర్ణయిస్తుందని అందులో ఉంది.
ఇది చాలా ఆసక్తికరంగా ఉంది.
అవును, ఇదొక ప్రశ్నను లేవనెత్తుతుంది. ఒక సమాజంలోని అంతర్గత విభేదాలు, పారదర్శకత లోపించడం, కొద్దిమంది చేతుల్లోనే నిర్ణయాధికారం ఉండటం వంటివి వారి ఉమ్మడి ఆస్తులను ఇతరులు తమకు అనుకూలంగా వాడుకోవడానికి అవకాశం కల్పిస్తాయా? ఈ వనరుల భవిష్యత్తును నిర్ణయించేది ఆ సమాజ ఐక్యత మరియు వారు తమ నాయకులను జవాబుదారీగా నిలబెట్టే శక్తిపైన ఆధారపడి ఉంటుందా? ఈ ప్రశ్నతోనే ఈరోజు చర్చను ముగిద్దాం.